దాచేపల్లి మండలం తంగెడ గ్రామంలో ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్లతో అభివృద్ధి చేసిన పనులను శనివారం గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ సృజల స్రవంతి మంచినీటి పథకం ద్వారా ఏర్పాటు చేసిన మంచినీటి ప్లాంటును, నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయం, పశువుల ఆసుపత్రి భవనం, ఎంపీయూపీ పాఠశాలలో అదనపు తరగతి గదులను ఎమ్మెల్యే ప్రారంభించారు.
భగవంతుడు నిరంతరం ఒక సెంట్ ఒక సెకండ్ కూడా ఆపకుండా మనకి ఇస్తూనే ఉన్నారు, వాటికి ఏం కరువు లేదు. అదేవిధంగా నీరు నీరు అనే దానికి గుర్తించి మన చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ సుజల స్రవంతి అని ఒక ఒక స్కీమ్ పెట్టి ఇప్పుడు గ్రామ గ్రామం మంచి పేదవాళ్ళు కూడా అందించేటట్టు రెండు రూపాయలకి తెలిసిన విషయమే. సాగునీరు ఈ రోజు ఆ రోజు ఈ రోజులో రైతులు మొత్తం నవ్వుతూ హాయిగా కింటం ఏడు వేల రూపాయల రూపాయలు చొప్పున
రాష్ట్రాన్ని తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపాలని చెప్పేసి వారు పనిచేస్తున్నారు. మన శ్రీనివాసరావు గారు కూడా మరి చంద్రబాబు నాయుడు గారి పార్టీలో వారికి అతి సన్నిహితంగా మెలిగి మరి వారి నుంచి మన నియోజకవర్గానికి వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చే పనిలో ఉన్నారు.
ప్రీతమ శాసనసభ్యులు పల్నాటి పులి మన అన్నయ్య ఆశీస్సులతోనే ఈరోజు దినదిన అభివృద్ధి చెందుతుంది మన మండలం. అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చెందాలంటే అన్నయ్య ఆశీస్సులు మన మీద ఉండాలి. ఏ విధంగా అయితే నాయకులందరూ చేస్తున్నారు అదే విధంగా కమిట్మెంట్ గా కూడా.
చేసినటువంటి పెద్దలు, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ శ్రీనివాసరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు, ఈ కార్యక్రమానికి చేసినటువంటి గ్రామస్తులకు, కార్యకర్తలకు, మీడియా ప్రతినిధులకు.
శాసనసభ్యులు ఈ ఊరు మీద ప్రత్యేక అభిమానంతో, పెద్ద గ్రామం, మైనార్టీలు, బలహీన వర్గాల వారు ఎక్కువ ఉన్న గ్రామం, ఈ గ్రామం నుంచి అభ్యర్థిని ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఎంతమంది ఒత్తిడి తీసుకొచ్చినా కూడా వాళ్ళందరికీ నచ్చజెప్పి మీ గ్రామంలో మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ నమ్ముకుని ఉన్న చింతపల్లి జమాన్ సాబ్ గారి కుటుంబానికి మళ్ళీ అవకాశం ఇవ్వడం జరిగింది. దురదృష్టం మీ ఊళ్ళోనే.
ఈరోజు ఎవరైతే పిల్లలు చదువుకోవడానికి స్కూల్ బిల్డింగ్స్ ఉన్నాయో ఆ బిల్డింగ్స్ అన్ని కూడా కొత్తగా కూడా ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ఇంకా అదన అదనపు నిధులు కూడా మనం మన నియోజకవర్గానికి తీసుకొస్తా ఉన్నాం. ఈరోజు మండలాన్ని ఒక యూనిట్ గా తీసుకొని మండలాల వారీగా కొత్తగా పరిశ్రమలు తీసుకురావడం, నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం, అదేవిధంగా ఎవరైతే చదువుకునే పిల్లలు ఉన్నారో వాళ్ళ ఆర్థికంగా కూడా అభివృద్ధి చేయడానికి కూడా అన్ని విధాలుగా కూడా ఈ ప్రభుత్వం మరి సహకరిస్తా ఉంది, ఈ ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే దాచేపల్లి మండలం రోజు రోజుకి palnadu ప్రాంతం.
ఆయనకి ఎన్ని ప్రోగ్రాలు ఉన్నా ఈ రోజు ప్రోగ్రాం ఇచ్చి మనకు మంచి ఆదర్శంగా ఈ గ్రామాన్ని డెవలప్ చేస్తానని చెప్తూ, అదేవిధంగా మనందరూ కూడా మనందరూ కూడా ఆయన ఆశీస్సులు ఉంటాయి. అందరూ కూడా అదే ఆయన డెవలప్ చేస్తానని నమ్ముతూ మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని విరమించుకుంటున్నాం.